హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు మన recipe mutton biryani. First time అసలు వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకునే విధంగా చేసి చూపించాను. mutton biryani టేస్ట్ మటుకు అద్దరిపోయిందండి. అన్నీ పక్కా కొలతలతో అందరూ ఈజీగా చేసుకునే విధంగా చేసి చూపించాను. ఈ రెసిపీ చూసి ఒకసారి ట్రై చేశారు అంటే మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా biryani చేసుకుంటారు. అంత బాగా వచ్చింది, టేస్ట్ మటుకు ఎక్సలెంట్గా ఉంది. సింపుల్గా ఎలా చేసుకోవచ్చో చేసి చూపిస్తాను, మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఈ mutton biryani కోసం ఫస్ట్ కుక్కర్లోకి హాఫ్ కేజీ మటన్ని నీట్గా కడిగి తీసుకోండి. ఈ మటన్లో 1 టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక అర గ్లాస్ నీళ్లు పోసుకొని కుక్కర్కి మూత పెట్టేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి 4 లేదా 5 విజిల్స్ రానివ్వండి. మనం మామూలు పాత్రలో కంటే ఇలా కుక్కర్లో ఉడికించి చేసుకుంటే మటన్ అనేది మనకి సాఫ్ట్గా మెత్తగా ఉడుకుతుంది. అలాగే హాఫ్ గ్లాస్ నీళ్ళు సరిపోతాయండి. ఆల్రెడీ మనకి మటన్లో కూడా నీళ్లు ఊరుతాయి కాబట్టి ఒక హాఫ్ గ్లాస్ నీళ్లు పోసుకోండి. ఈలోపు ఒక అరగంట రైస్ని కూడా నానబెట్టుకుందాము. నేను ఇక్కడ 2 గ్లాసుల బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. 2 గ్లాసులు అంటే హాఫ్ కేజీ దాకా ఉంటాయండి ఇవి. హాఫ్ కేజీ మటన్కి హాఫ్ కేజీ బాస్మతి రైస్ అయితే బాగుంటుంది. ఇలా తీసుకుని బాస్మతి రైస్లో తగినన్ని నీళ్లు పోసుకొని బాస్మతి రైస్ని ఒక 2 సార్లు నీట్గా కడగండి. కడిగిన తర్వాత ఈ బాస్మతి రైస్ మునిగేంత వరకు నీళ్లు పోసి మళ్ళీ ఒక అరగంట రైస్ని నాననివ్వండి. రైస్ బాగా నానింది అంటే పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుంది biryani. ఈలోపు ఈ biryani లోకి ఇలా మీడియం సైజు 3 ఉల్లిపాయలు, చిన్న సైజు 3 టమాటాలు తీసుకున్నానండి. టమాటాలు మీడియం సైజు అయితే ఒక 2 తీసుకోండి సరిపోతుంది. వీటిలన్నింటినీ కలిపి నేను ఇక్కడ చూపించినట్లు ఉల్లిపాయలను అయితే ఇలా పొడవుగా కట్ చేసుకోండి. టమాటాలను కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఈలోపు మటన్ కూడా ఉడికింది. నేను 5 విజిల్స్ రానిచ్చానండి. ఒకవేళ ముదురు మటన్ అయితే ఇంకొక విజిల్ ఎక్స్ట్రా రానివ్వండి. మటన్ అనేది ఈ విధంగా ఉడకాలి. ఈ నీళ్ళని పారబోయొద్దండి, పక్కన పెట్టుకోండి. తర్వాత ఏం చేయాలో చెప్తాను. ఇప్పుడు స్టవ్ పైన అడుగు మందంగా ఉన్న ఏదైనా పాత్రని పెట్టుకొని దీంట్లో 4 టేబుల్ స్పూన్ల ఆయిల్, 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోండి. ఆయిల్ కొద్దిగా ఎక్కువ ఉండాలండి, ఎందుకంటే biryani ఆయిల్ తక్కువ అయింది అనుకోండి మీకు డ్రైగా అనిపిస్తుంది. అందుకని ఆయిల్ కొద్దిగా ఎక్కువే వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో 4 పచ్చిమిరపకాయలని ఇలా పొడవుగా కట్ చేసి వేయండి. అలాగే మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలన్నింటినీ వేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగాలి biryani కి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత వీటిల్లో నుంచి కొన్ని తీసి ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టుకోండి. అంటే ఒక ఉల్లిపాయకి సరిపడినన్ని ముక్కలు తీసుకొని ఒక ప్లేట్లో వేసి పెట్టుకోండి. ఇలా కొన్ని ఉల్లిపాయ ముక్కలు తీసిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి దీంట్లో ఒక biryani ఆకు, 2 ఇంచుల చెక్క, కొద్దిగా జాపత్రి, అనాస పువ్వు 1, 4 లేదా 5 లవంగాలు, లాస్ట్గా ఒక మరాఠీ మొగ్గ వేసి ఈ మసాలా దినుసుల్ని లైట్గా వేయించుకోండి. ఈ మసాలా దినుసులు వేయించుకునేటప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి వేయించండి. ఎందుకంటే ఉల్లిపాయ ముక్కలు ఆల్రెడీ మనకి బాగా వేగాయి కాబట్టి ఇంకా నల్లగా మాడిపోయేటట్టు వేగుతాయి. అందుకని లో ఫ్లేమ్లో పెట్టి వేయించండి.
ఇప్పుడు మసాలా దినుసులు కూడా వేగిన తర్వాత దీంట్లో 3 టీ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఆల్రెడీ మనం మటన్లో కూడా 1 టీ స్పూన్ వేసాము. మొత్తం కలిపి 4 టీ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసి, టమాటా ముక్కలు అనేవి తొందరగా మెత్తబడ్డానికి 1 టీ స్పూన్ ఉప్పు కూడా వేసి మొత్తం ఒకసారి బాగా కలుపుకోండి. కలిపిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసి ఈ ప్యాన్కి మూత పెట్టి టమాటా ముక్కల్ని మెత్తగా అయ్యేంత వరకు మగ్గనివ్వండి. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా బాగా మెత్తగా మగ్గిపోయాయి. ఈ విధంగా మెత్తగా మగ్గిపోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే దీంట్లో ఒక 4-5 యాలుక్కాయల్ని ఇలా కచ్చ పచ్చగా దంచి వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ దాకా కసూరి మేతిని కూడా వేయండి. ఈ యాలుకలు కసూరి మేతి వేయడం వల్ల mutton biryani అనేది మీకు డిఫరెంట్ ఫ్లేవర్ తోటి చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఎప్పుడైనా చేయకపోతే ఇలా చేసి చూడండి. ఇవి కూడా వేసిన తర్వాత ఒక నిమిషం లైట్గా అలా వేయించండి, మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. అలా వేయించేసిన తర్వాత దీంట్లో హాఫ్ కప్పు దాకా పెరుగు వేసుకోండి. పెరుగు వేసినప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టండి, లేకపోతే పెరుగు మొత్తం విరిగిపోయినట్లు అయిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టి పెరుగును బాగా కలపండి. ఈ పెరుగును కూడా మరీ ఎక్కువ పులిసిన పెరుగు కాకుండా మీడియంగా పులుసు ఉంటుంది కదా, అలాంటి పెరుగుని వేసుకోండి. ఇప్పుడు చూడండి, పెరుగు పూర్తిగా కలిసిపోయి ఇలా ఆయిల్ సపరేట్ అవ్వాలండి. ఇలా వచ్చేంత వరకు కలుపుతూ ఉండండి. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు దీంట్లో 2 టీ స్పూన్ల దాకా కారం, పావు టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్లు ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, 1.5 టీ స్పూన్ దాకా గరం మసాలా పొడి వేస్తున్నాను. నేను నిన్న వీడియో పెట్టాను కదండి స్పెషల్ గరం మసాలా పొడి అని, ఆ పొడిని యూజ్ చేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర ఈ పొడి లేకపోతే మటన్ మసాలా అయినా వేసుకోవచ్చు, లేదా మార్కెట్లో దొరికే గరం మసాలానైనా ఒక 2 టీ స్పూన్ల దాకా వేసుకోండి. ఇప్పుడు ఈ పొడులన్నీ వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిసేటట్టు ఒకసారి కలుపుకోండి. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లో సన్నగా కట్ చేసుకున్న పుదీనా 1 కప్పు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర 1 కప్పు వేసుకొని మొత్తం కలుపుకోండి. మీకు ఈ గరం మసాలా పొడి వీడియో కావాలి అంటే నేను డిస్క్రిప్షన్లో కానీ ఐబార్లో కానీ లింక్ ఇస్తాను. ఆ లింక్ని క్లిక్ చేసి ఒకసారి చూడండి. ఇప్పుడు ఈ పుదీనా కొత్తిమీర కూడా బాగా కలిసిపోయేటట్టు కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ మటన్ని, అలాగే మటన్లో ఉన్న నీళ్లతో సహా మొత్తం వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా మొత్తం కలిపేసిన తర్వాత ఈ ప్యాన్కి మూత పెట్టేసి ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టి మటన్ ముక్కల్ని ఇంకొక 10 నిమిషాలు ఉడికించండి. ఎందుకంటే ఈ గ్రేవీలో మటన్ ముక్కలు కూడా బాగా ఉడికి ఆ గ్రేవీని పీల్చుకొని టేస్ట్ బాగుంటాయి. మధ్య మధ్యలో ఒక 2-3 సార్లు ఇలా మూత తీసి కలిపి మళ్ళీ మూత పెడుతూ ఉండండి, ఎందుకంటే అడుగంటకుండా చక్కగా ఉడుకుతుంది.
ఇప్పుడు చూడండి, నేను ఒక 8 నిమిషాల పైనే ఉడికించానండి. ఈ విధంగా ఉడికింది. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యి చిక్కటి గ్రేవీ లాగా వస్తుంది. ఇలా రావాలి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లో నీళ్లు పోసుకోవాలండి. ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ చొప్పున నీళ్లు పోసుకోవాలి. అంటే నేను 2 గ్లాసులు రైస్ తీసుకున్నాను కాబట్టి 3 గ్లాసులు నీళ్లు పోయాలి. ఆల్రెడీ నాకు ఈ గ్రేవీ మొత్తం ఒక గ్లాస్ దాకా ఉందండి, అందుకని ఎక్స్ట్రా 2 గ్లాసులు నీళ్లు పోసాను. అలా చూసుకొని నీళ్లు పోసుకోండి. మళ్ళీ మీరు 3 గ్లాసులు నీళ్లు పోసేసారనుకోండి, గ్రేవీ ఒక గ్లాస్ అయిపోతుంది కదా, మొత్తం కలిపి 4 గ్లాసులు రైస్ అనేది మీకు ముద్ద ముద్దగా అయిపోతుంది. అందుకని చూసుకొని పోసుకోండి. దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్, ఒక అరబద్ద నిమ్మబద్దని పిండుకోండి. ఒకవేళ మీకు డౌట్ ఉన్నిందనుకోండి, ఆ గ్రేవీ మొత్తం ఒక గ్లాస్ ఉందా లేదా అని, అలాంటప్పుడు గ్లాస్ తోటి కొలుచుకోండి. ఆ గ్రేవీ మొత్తాన్ని గ్లాస్లోకి తీసుకొని ఎంత ఉంది అని కొలుచుకొని మిగతాది నీళ్లు పోసుకోండి, సరిపోతుంది. అలా చేసుకుంటే ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళకు కూడా ఈజీగా ఉంటుంది. ఇలా ఉప్పు నిమ్మరసం కూడా వేసిన తర్వాత ఈ నీళ్ళని ఒకసారి టేస్ట్ చూసుకోండి చేతిలో వేసుకొని. అంటే మీకు ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయాయా లేదా అని టేస్ట్ చూసుకొని మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం సరిపోలేదు అనిపిస్తే కొద్దిగా ఉప్పు కారం వేసుకొని కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న రైస్లో ఉన్న నీళ్ళు మొత్తాన్ని తీసేసి ఓన్లీ రైస్ వరకే వేసుకొని నిదానంగా మొత్తం కలిసేటట్టు కలుపుకోండి. మరి ఎక్కువసేపు కలిపేశారనుకోండి రైస్ విరిగిపోతుంది, అందుకని నిదానంగా కలపండి. ఇప్పుడు ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ప్యాన్కి మూత పెట్టి ఉడికించండి. ఇప్పుడు ఒక 5-6 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికిస్తే మీకు ఈ విధంగా ఉడుకుతుందండి. ఇలా ఉడికిన తర్వాత మళ్ళీ నిదానంగా ఒకసారి కలిపి ఇప్పుడు ఏం చేస్తారంటే దీనిపైన మనం ముందుగా వేయించుకొని పక్కన తీసి పెట్టుకున్నాం కదా ఫ్రైడ్ ఆనియన్స్, ఈ ఆనియన్స్ని ఈ విధంగా పైన వేసుకోండి. మంచి ఫ్లేవర్ ఉంటుంది ఇలా వేసుకోవడం వల్ల. దీనిపైన నెయ్యిని కూడా 1 లేదా 2 టేబుల్ స్పూన్ల దాకా ఈ విధంగా వేసుకోండి. నెయ్యి వేయడం వల్ల ఇంకా టేస్ట్ సూపర్ ఉంటుంది. ఈ నెయ్యి కూడా వేసుకున్న తర్వాత లాస్ట్గా పైనుంచి కొత్తిమీర పుదీనాని కొద్దిగా సన్నగా ఈ విధంగా తరిగి వేసుకోండి. ఇలా కొత్తిమీర పుదీనా కూడా వేసుకున్న తర్వాత ఈ ప్యాన్కి మూత పెట్టేసి ఈ ప్యాన్ తీసి పక్కన పెట్టుకొని స్టవ్ పైన ఏదైనా పాత దోశ పెనం ఉంటే ఆ దోశ పెనాన్ని ఈ విధంగా పెట్టి ఈ దోశ పెనం పైన ఈ biryani ప్యాన్ని పెట్టుకొని ఆవిరి బయటికి పోకుండా ఉండడం కోసం ఇలాగా ఏదైనా బరువును పెట్టి ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో దమ్ చేయండి. 10 నిమిషాల తర్వాత మీకు biryani రెడీ అయి ఉంటుంది. చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. గుమ్మగుమ్మలాడుతూ మంచి mutton biryani రెడీ. ఒక చిన్న చిట్కా చెప్తానండి మీకు. ఒకవేళ మీకు రైసు పర్ఫెక్ట్గా ఉడకలేదు, ఇంకాస్త పలుకుగా ఉంది అనుకున్నారనుకోండి, ఒక పావు కప్పు లేదా అరకప్పు పాలని పైనుంచి పోసేసి మళ్ళీ మూత పెట్టి దమ్ చేయండి. biryani రైస్ అనేది పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. చూడండి, పొడి పొడిలాడుతూ ఎంత బాగా వచ్చిందో. ఇలా ఉడికిన వెంటనే సర్వ్ చేయకుండా మీరు ఏం చేస్తారంటే స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక 5 నిమిషాలు మూత పెట్టేసి ప్యాన్ అలానే ఉంచేయండి. 5 నిమిషాల తర్వాత సర్వ్ చేస్తే మీకు ఎక్కడైనా పలుకుగా ఉన్నా కానీ లేదా కొద్దిగా నీరు అలా అనిపించినా కానీ మొత్తం పోయి పొడి పొడిలాడుతూ సూపర్ biryani రెడీ అవుతుంది.
ఇప్పుడు చూడండి, 5 నిమిషాల తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నాను. పొడి పొడిలాడుతూ ఎంత బాగా వచ్చిందో చూసారా? చాలా బాగా వచ్చింది కదా, సూపర్గా ఉంటుంది. ఒక్కసారి నేను చెప్పినట్లు ట్రై చేసి చూడండి. మీరు ఎన్నో రకాల బిర్యానీలు టేస్ట్ చేసి ఉంటారు. ఈ బిర్యానీని ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా చేయొచ్చు. అన్ని కొలతలు పక్కాగా చెప్పాను కదా, నేను చెప్పినట్లు యాజ్ it is follow అయిపోండి. biryani ఎక్సలెంట్గా చేస్తారు మీరే. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.